Hi hello, welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ చింతపులుసు కర్రీని చూపించబోతున్నాను. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. కాకరకాయ డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. ఎప్పుడు ఫ్రైయే కాకుండా ఒకసారి ఇలా కర్రీ ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా కర్రీ కోసం కాకరకాయలను ఇలా రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోండి. చింతపండు నానబెట్టడం కోసం బౌల్ని తీసుకొని అందులో చిన్న నిమ్మకాయ సైజంత చింతపండును వేసి ఒకసారి శుభ్రంగా కడిగి వాటర్ పోసి నాననివ్వండి. కాకరకాయలను 250 గ్రామ్స్ అంటే పావు కేజీ వరకు తీసుకుంటే పావు కేజీ కాకరకాయలకు చిన్న నిమ్మకాయ సైజంత చింతపండు సరిపోతుంది. స్టవ్ వెలిగించి ప్యాన్ను పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ను వేయండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ ఆవాలు, మీడియం సైజుగా కట్ చేసిన 2 ఆనియన్స్ తరుగు, పొడవుగా కట్ చేసిన 4 పచ్చిమిర్చి తరుగు, పెద్ద ముక్కలుగా కట్ చేసిన 2 టమాటాల తరుగు, 2 రెమ్మల కరివేపాకును వేసి ఆనియన్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. ఆనియన్ గోల్డెన్ కలర్ రాగానే 1 స్పూన్ అల్లం, అర స్పూన్ పసుపు వేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. అల్లం ఫ్రై అయిన తర్వాత కట్ చేసిన కాకరకాయ ముక్కలు, రుచికి తగినంత ఉప్పు వేసి పోపు కలిసేలా బాగా కలిపి లో ఫ్లేమ్లో 10 నిమిషాలు ఉడికించండి. 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై అయిన తర్వాత ఒకసారి బాగా కలిపి తగినంత కారం వేసి కారం కలిసేలా కలపండి. కారం చక్కగా కలిసిన తర్వాత 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఫ్రై చేయండి. కారం ఫ్రై అయి ఆయిల్ పైకి తేలగానే నానబెట్టిన చింతపండు రసంలో గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసి కర్రీలో వేయండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల బెల్లాన్ని వేసి కర్రీని ఒకసారి బాగా కలపండి. కాకరకాయ కూరలో బెల్లం వేయడం వలన కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీని చక్కగా కలిపిన తర్వాత మూత పెట్టి లో ఫ్లేమ్లో 5 నిమిషాలు ఉడికించండి. కర్రీపై ఆయిల్ తేలగానే 1 స్పూన్ ధనియాల పొడిని వేసి మసాలా కలిసేలా కలిపి స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ చింతపులుసు కర్రీ రెడీ. నా వీడియో గనక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.